అందరికీ నమస్కారం. నేను మీ వేణు. ఈ సోషల్ మీడియా వేదికగా మీ అందరినీ ఒకటే ఒకటి డైరెక్ట్గా అడుగుతున్నాను. రైతులు పండించే పంట సపోజ్ టమాటాలే ఉన్నాయి. కొన్ని నెలల క్రితం కేజీ 200 అయినప్పుడు ఎంతగా వైరల్ చేశారు. మరి ఇప్పుడు కేజీ 20 రూపాయలు, రైతుకి 5 రూపాయలు 6 రూపాయలు పడుతుంది. మరి ఇలాంటప్పుడు ఎవరు చేయరే? ఎక్కడ లేని వీడియోలు, రీల్స్, మీమ్స్ అన్నీ చేశారు కదా. ఉల్లిపాయలు కేజీ 200 అమ్మినప్పుడు ఎంత హడావుడి చేశారో సూపర్ బజార్లోను మార్కెట్లోనూ కూడా ప్రభుత్వాల చేత కూడా అమ్మించారు కదా దగ్గరకు వచ్చి. మరి ఈరోజు రైతుకి 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు కేజీ పడుతుంది. మరి ఇలాంటప్పుడు ఎవరు కనీసం స్పందించను కూడా స్పందించరే. మీకు ఆ బాధ్యత లేదా? మీకు వైరల్ కావటమే మీకు ఇంపార్టెంటా? కొంచెం నిజాయితీగా చెప్పండి అన్న. సొసైటీ పడే ఇబ్బంది, కేజీ 200 రూపాయలు టమాటా పడ్డప్పుడు ఎంత వైరల్ చేశారు అంటే అది ఒక సగటు వినియోగదారుడికి అది కష్టమే. కానీ ఇప్పుడు అదే పంట పండించే రైతు ఈరోజు కేజీ 2 రూపాయలు, కేజీ 3 రూపాయలే పడుతుంది. మరి ఇలాంటప్పుడు స్పందించరా?